Elon Musk private phone call, క్షమించిన ట్రంప్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య స్నేహబంధం చిగురించిన మళ్ళీ స్నేహబంధం చిగురించినట్లు కనిపిస్తుంది. అధ్యక్షుడిపై తాను చేసిన తీవ్రమైన ఆరోపణలు మస్క్ పశ్చాత్తాపం చెందారు. దీనిపై అధ్యక్షుడు అధ్యక్షుడికి ప్రైవేట్గా ఫోన్ చేసి ఫోన్ చేసిన ఆయన ఆ తర్వాత బహిరంగంగానే విచారం వ్యక్తం చేశారు. అటు ట్రంప్ కూడా టెస్లా అధినేతను క్షమించారు. ఈ మేరకు వైట్ హౌస్ మీడియా కార్యదర్శి కరోలిన్ లెవిట్ వెల్లడించారు. ఈ పరిణామాలపై అధ్యక్షుడు హర్షం వ్యక్తం చేసినట్లు తెలిపారు. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున ఎలాన్ మస్క్ తన ఖాతాలో ఒక పోస్ట్ చేశారు. అమెరికా అధ్యక్షుడిపై పెట్టిన నా పోస్టులపై చింతిస్తున్నా, అవి చాలా చాలా దూరం వెళ్ళాయి అని విచారం వ్యక్తం చేశారు. అయితే దీనికంటే ముందే సోమవారం అర్ధరాత్రి అధ్యక్షుడికి మస్క్ ప్రైవేట్ ఫోన్ కాల్ చేసినట్లు అమెరికా మీడియా కథనాలు వెల్లడించాయి. ఆ ఆరోపణలకు గాను ట్రంప్నకు ఆయన సారీ చెప్పినట్లు పేర్కొన్నాయి. గత శుక్రవారం ఉపాధ్యక్షుడు J D Vance White House White House chief of staff Susie విల్స్తో Musk ఫోన్లో సంభాషించారు. ట్రంప్తో విభేదాలు పరిష్కరించుకోవాలని టెస్లా అధినేతకు వారు నచ్చజెప్పినట్లు తె తెలుస్తుంది. ఈ పరిణామాలపై శ్వేత శ్వేత సౌధం శ్వేత సౌధం మీడియా కార్యదర్శి కరోలిన్ లివిట్ స్పందించారు. ఎలాన్ మస్క్ క్షమాపణను ట్రంప్ అంగీకరించారు. దీన్ని ఆయన ఆయన అభినందించారని, అమెరికా ప్రజల ప్రయోజనాలపై మా దృష్టి కొనసాగుతుంది అని ఆమె తెలిపారు. ఇక ట్రంప్ చెప్పినట్లు మస్క్కు ఇచ్చిన ప్రభుత్వ కాంట్రాక్టులపై సమీక్ష చేపట్టారని మీడియా ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని ఆమె సమాధానమిచ్చారు. అమెరికా ప్రభుత్వం రూపొందించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ను టెస్లా అధినేత వ్యతిరేకించడంతోనే ట్రంప్నకు ఆయనకు మధ్య దూరం పెరిగింది. ఈ క్రమంలోనే ట్రంప్పై ఎలాన్ మస్క్ సంచలన ఆరోపణలు చేశారు. సెక్స్ కొను సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీతో ట్రంప్నకు సంబంధాలు ఉన్నాయని పేర్కొన్నారు. తన మద్దతు లేకపోయి ఉంటే అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీ నేతల ఓటమి పాలయ్యేవారని మస్క్ వ్యాఖ్యానించగా ఆయన వ్యాఖ్యలను అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. తాను ఎన్నికల్లో విజయం సాధించడానికి మస్క్ అవసరం లేదని స్పష్టం చేశారు. మస్క్ వ్యాపారాలకు ఉపయోగపడే ఉపయోగపడే ప్రభుత్వ కాంట్రాక్టులకు రాయితీల కోత విధిస్తానని ట్రంప్ హెచ్చరించారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఎలాన్ మస్క్ వెనక్కి తగ్గి ట్రంప్ను క్షమించాలని కోరినట్టు తెలుస్తుంది. అయితే ఎలాన్ మస్క్ క్షమాపణలు కూడా ట్రంప్ అంగీకరించి క్షమించారనేసి వైట్ హౌస్ వెల్లడించింది.